హలో అందరికీ, welcome to Shannu vlogs. ఈరోజు అయితే కొత్త రెసిపీ అయితే చూపిస్తున్నాను, Dry mango pickle. చాలామందికి తెలిసే ఉంటుంది, ఇది కర్ణాటక సైడ్ ఎక్కువగా చేస్తారు డ్రై మ్యాంగో పికిల్ వచ్చేసి. ఈరోజు చాలా సింపుల్గా అయితే మీకైతే చూపిస్తాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీటి కోసం వచ్చేసి పచ్చి మామిడికాయలు అయితే తీసుకుంటున్నాను. కొంచెం పుల్లగా ఉండే మామిడికాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి డ్రై మ్యాంగో పికిల్కి. ఇలా పీసెస్, చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి వీటిని. ఒక మామిడికాయ తీసుకున్నా చాలు, చాలా పీసెస్ అయిపోతాయి ఇవి. చిన్నగా కట్ చేసుకుంటాం కదా అందుకనేసి. టేస్ట్ కూడా నార్మల్ పికిల్ కంటే ఇది డ్రై మ్యాంగో పికిల్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 ఇయర్స్ వరకు ఏం చెడిపోదు, వాటర్ తగలకుండా ఉంటే. చూసారు కదా, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం లెంత్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే చాలా లెంత్ ఉన్నాయనేసి ఇంకా కొంచెం చిన్నగా అయితే కట్ చేశాను. చూసారు కదా, 2 కాయలే కట్ చేసినది ఎన్ని పీసులు అయ్యాయో. ఇంకొక కాయ అలాగే సైడ్కి పెట్టేశాను. ఇంకా వీటిని ఒక బాక్స్ తీసుకోవాలి. ఒక బాక్స్ తీసుకొని అందులో ఈ పీసెస్ అంతా వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చేత్తో మిక్స్ చేయకూడదు, ఎందుకంటే అది అలాగే నిల్వ పెట్టేది కాబట్టి చెడిపోతుంది. స్పూన్తోనే ఏమైనా కలుపుకోవాలి. ఒక 1 స్పూన్ అయితే వేస్తున్నాను సాల్ట్. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మీ క్వాంటిటీని బట్టి, పీసెస్ క్వాంటిటీ బట్టి మీరు సాల్ట్ పెంచుకోవచ్చు. మళ్ళీ వేస్తాం కదా, అందుకనేసి ఇప్పుడైతే చూసుకొని అయితే వేసుకోవాలి. ఇలా పసుపు కూడా అర టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా అంతా ఎలా మిక్స్ చేసుకోవాలో. అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇది ఒక 2 డేస్ అయితే అలాగే మూత పెట్టేసి అయితే సైడ్కి పెట్టేయాలి. బాగా వాటర్ అంతా ఊరుతుంది ఇందులో, మామిడికాయ ముక్కలు కూడా బాగా ఊరుతాయి. ఒక 2 డేస్ వరకు పెట్టేసేయాలి. 2 డేస్ తర్వాత చూడండి వాటర్ అంతా ఎలా ఊరిపోయాయో. పీసెస్ కూడా చాలా మెత్తగా అయిపోయాయి, కలర్ చేంజ్ వచ్చాయి చూడండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇందులోని వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్తో ఏమి ఇప్పుడైతే యూజ్ లేదు. నార్మల్ పికిల్ అయితే ఈ వాటర్ యూజ్ చేయొచ్చు, ఇప్పుడైతే ఈ వాటర్ యూజ్ లేదు. చూసారు కదా, ఇలా వాటర్ అంతా సపరేట్ చేసేసుకొని పీసెస్ అయితే ఎండలో పెట్టుకోవాలి. 1-2 డేస్లో ఎండిపోతాయి అవి పీసెస్, ఊరాయి కదా. కొంచెం కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటే తొందరగా ఎండిపోతాయి పీసెస్. ఇవంతా ఇలాగ పెట్టేసుకోవాలి.
ఇదంతా బాగా సౌండ్ వస్తాయి కదా, అలా అంతా బాగా ఎండిపోవాలి, అప్పుడే టేస్ట్ వస్తాయి పీసు. చూసారు కదా, ఇలా అయితే ఎండబెట్టేశాను. నాకైతే ఒక 2 డేస్ పట్టింది ఎండకి. ఎండ బాగా వస్తే 1 డేలో ఎండిపోతాయి. చూసారా, ఇలా అయితే సౌండ్ అయితే రావాలి. అన్ని పీసులు అయినా కూడా కొన్నే పీస్ అయిపోయాయి కదా ఇక్కడ ఎండేసరికి. ఇందులోకైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. 2 స్పూన్లు ఆవాలు వేసుకున్నా, హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొంచెము సోంపు వేసుకున్నాను. అర టీ స్పూన్ కూడా కాదు, ఇంకా కొంచెం తక్కువే అర టీ స్పూన్ కంటే వేసేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇలా అంతా బాగా ఫ్రై చేసేసుకొనేసి మసాలా పొడి అయితే దంచుకోవాలి. మీరు కావాలంటే మిక్స్ అయినా పట్టుకోవచ్చు. ఇలా పౌడర్ ఇంత అయితే సరిపోతుంది. వీటి కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో కారము 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మళ్ళీ కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడి చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను, ముందే వేసాను కదా. ఆయిల్ కొద్దిగా వేడి అయిపోయిన తర్వాత వేస్తే కారం అందుకు పచ్చివాసన రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా అంతా మిక్స్ చేసేసుకొని మామిడికాయ ముక్కలు అయితే ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇవైతే ఒక 5 ఏళ్ళ వరకు అయితే అలాగే ఉంటుంది, చెడిపోకుండా, వాటర్ అందుకు తగలకుండా ఉంటే. చూసారు కదా, ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ముందుగా మనం దంచి పెట్టుకున్నాం కదా పౌడర్ మసాలా పొడి, అది కూడా ఇందులో వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసుకోవచ్చు, ఉప్పు అందుకు తక్కువైతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు ఇందులో. చూసారు కదా, చాలా సింపుల్గా డ్రై మ్యాంగో పికిల్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఇలా బాక్స్లో ఏదైనా స్టోర్ చేసుకుంటే ఉంటుంది. ఒక 2 డేస్ తర్వాత తినచ్చు. పీస్ కూడా మెత్తబడతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.